తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తే మీకు త్వరలో జరగబోయేది ఇదే. మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుంచి ఏదైనా సుగంధ భరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీకు దగ్గరలోనే ఉంది, మీకు మద్దతిస్తుందని అనుకోండి. మీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి. నీ మనసులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా ఉన్నారు. మీరు ఎప్పటి వరకు ఎప్పుడు కూడా అలాంటి భావనను అనుభవించలేదు. అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే దేవీ దేవతలు మీపై ప్రసన్నత చెందుతున్నారు అని. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించటం, మీ చుట్టుపక్కల ఎక్కడ కూడా సంగీతం ప్లే అవ్వటం లేదు, అయినా కూడా మీకు మంచి సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే, మీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే దేవీ శక్తి మీకు దగ్గరలోనే ఉంది అని అర్థం. మీతో మాట్లాడాలి అని ప్రయత్నం చేస్తుందని అర్థం. ఎవరికి జరుగుతుంది ఇలా అంటే ఎప్పుడు కూడా నిరంతరం ఇష్ట దైవ నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికే ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా వినిపించినట్లయితే, లేదా మిమ్మల్ని నిద్ర లేపటానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపించినా కూడా మీరు లేచి చూస్తే అక్కడ ఎవరూ కనిపించరు, కానీ పిలిచింది మాత్రం వాస్తవం. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉందని అర్థం. అటువంటప్పుడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోండి, హనుమంతుణ్ణి ధ్యానం చేయండి. తర్వాత హనుమంతునికి ధన్యవాదాలు తెలపండి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కల కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగా ధనవంతులు కాబోతున్నారని అనటానికి ఇది సంకేతం. అదేవిధంగా మీకు కలలో శంఖము కానీ గుడి కానీ కనిపించింది, గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం మీ దగ్గరకు రాబోతుందని అర్థం. కలలో గుడ్లగూబ కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతం. ఇది శాస్త్రంలో చెప్పబడింది. దీని అర్థం ఏంటంటే ఏదో ఒక రకంగా మీకు ధనం కలిసి రాబోతుంది. మీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనాన్ని ఇచ్చిందని అర్థం. దానివల్ల మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని అర్థం చేసుకోవాలి.
కలలో కన్నీరు చూడడం కూడా ధనం ఆగమనానికి సంకేతం అని చెప్పబడింది. మీరు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకు ఏదో ఒక కొత్త పని దొరకబోతోందని అర్థం. ఆ పని వలన మీరు చాలా సఫలత చెందబోతున్నారు అనటానికి అదే సంకేతం. అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుందని అర్థం. మీకు కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటుగా వర్షం కూడా కనిపించినట్లయితే మీరు దేని మీదైనా ఇన్వెస్ట్ చేసుంటే దాని మీద మీకు లాభాలు వస్తాయని అర్థం చేసుకోవాలి. ఒకవేళ తమలపాకులు తినటం అంటే తాంబూలం వేసుకున్నట్టుగా మీకు కల వచ్చినట్లయితే మీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అనటానికి ఇది సంకేతంగా చెప్పబడింది. మీకు కలలో కమలం పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతుందని దాని అర్థం. మీరు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీ ఇంట్లోకి దేవీ దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామ స్మరణ చెయ్యండి. మీకు రాత్రి పన్నెండు గంటలకు కాలి గజ్జల చప్పుడు వినిపించినట్లయితే అటువంటప్పుడు మీరు అసలు భయపడకండి. చాలామంది దాన్ని వేరే శక్తిగా భావించి చాలా భయపడుతూ ఉంటారు. వెంటనే ఇంట్లో లైట్లను వేస్తూ ఉంటారు. మీరు అలా చేయాల్సిన అవసరమే లేదు. మీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు. ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండండి. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ నిద్రించండి. మీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే మీరు చెయ్యవలసిన పని ఏంటంటే ఆ సమయంలో నిద్రలేవ్వాలి, మళ్ళీ నిద్రించకూడదు. మీరు నిద్రలేచి స్నానం చేసి భగవంతుడిని ధ్యానం చెయ్యాలి, పూజ కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఈశ్వరుడే స్వయంగా మిమ్మల్ని నిద్ర లేపుతూ ఉన్నాడు, మీతో మాట్లాడాలి అని కోరుకుంటూ ఉన్నాడు. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలోనే భగవంతునికి చెప్పుకోండి. మీ మనసులోని కోరిక తప్పకుండా అత్యంత తొందరగా నెరవేరుతుంది. చేపలు చేపలు కలలో కనిపిస్తే తొందరలోనే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అనుకోవాలి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, విజయం సాధిస్తారు మీరు. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయి.
లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే విజయానికి సూచికగా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజిస్తున్నట్టు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది.